Hello friends, welcome back to our channel. Tata కార్లలో నెక్సాన్కు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. మార్కెట్లో వీటి విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఇప్పుడు నెక్సాన్ ఎస్యూవీని టాటా నవీకరించింది. ఫియర్లెస్ ప్లస్, క్రియేటివ్ ప్లస్ మోడళ్లకు సన్ రూఫ్ను ఏర్పాటు చేసింది. ఐసీఎన్జీ వెర్షన్కు ఇప్పుడు క్రియేటివ్ ప్లస్ ఎస్ ట్రిమ్లో ఈ ఫీచర్ను అందిస్తోంది. ఈ అప్డేట్ వేరియంట్ ధర పన్నెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతోంది. టాటా మోటార్స్ తన నెక్సాన్ కారును ఆధునీకరించింది. పెట్రోల్, డీజిల్ పవర్ ట్రైన్లలో పనోరమిక్ సన్రూఫ్తో కొత్త టాప్ స్పెక్ వేరియంట్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. సింగిల్ పాన్ సన్ రూఫ్ను పొందటానికి ఫియర్లెస్ ట్రిమ్ను కూడా అప్డేట్ చేసింది. అలాగే ఐసీఎన్జీ ఇంజన్ ఇంధన version mid spec Creative Plus P S వేరియంట్లో ఐచ్ఛిక సన్ రూఫ్ అందుబాటులో ఉంటుంది. సన్ రూఫ్ ఉన్న కార్ల విక్రయాలు మన దేశంలో జోరందుకున్నాయి. అనేక కుటుంబాలు ఇలాంటి వాహనాలనే ఇష్టపడుతూ ఉన్నాయి. దీంతో టాటా మోటార్స్ సన్ రూఫ్తో కూడిన అప్డేటెడ్ను తీసుకొచ్చింది. ఇలాంటి ఆధునిక ఫీచర్ ఉన్న కార్ల కోసం ప్రజలు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొత్త ఫియర్లెస్ ప్లస్ పిఎస్ వేరియంట్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఏర్పాటు చేశారు. దీని పెట్రోల్ వెర్షన్ పదమూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతోంది. అలాగే డ్యూయల్ క్లచ్ ట్రాన్స్మిషన్తో కూడిన వేరియంట్ పద్నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల నుంచి అందుబాటులో ఉంది. ఫియర్లెస్ ప్లస్ పిఎస్ డీజిల్ వేరియంట్లోనూ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఏర్పాటు చేశారు. దీని ధర పద్నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. దీనిలో ఏఎంటీతో వేరియంట్కు పదిహేను పాయింట్ ఐదు తొమ్మిది లక్షల వరకు వెచ్చించాలి. పనోరమిక్ సన్రూఫ్ కలిపిన క్రియేటివ్ ప్లస్ పిఎస్లోని ఐసీఎన్జీ వేరియంట్ పన్నెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షలకు అందుబాటులో ఉంది. దీనిలోనే డ్యూయల్ టోన్ వేరియంట్ కోసం పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి మొదలవుతోంది. Tata Nexon S U V petrol, diesel, I C N G తదితర మూడు రకాల ఇంధన ఎంపికలతో అందుబాటులో ఉంది. పెట్రోల్, ఐసీఎన్జీ వెర్షన్లకు one point two litre turbo charged Revotron engine ఏర్పాటు చేశారు. డీజిల్ వెర్షన్ మాత్రం one point five litre turbo charged Revotorq engine అమర్చారు. Tata Nexon C N G ex showroom ధర ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతోంది. ఇది ఎనిమిది ట్రిమ్ లెవెల్స్లను కలిగి ఉంటుంది. ఇందులో Smart Optional, Smart Plus, Smart Plus S, Pure, Pure S, Creative, Creative Plus, Fearless Plus S వేరియంట్లు ఉన్నాయి. టాటా మోటార్స్ మొట్టమొదటి turbo charged C N G car dual cylinder టెక్నాలజీతో మార్కెట్లోకి వచ్చింది. టర్బో పెట్రోల్ ఇంజిన్తో ఆధారితమైనప్పుడు ఇది వన్ ఎయిటీన్ బీహెచ్పీ పవర్ను, వన్ సెవెంటీ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. సిఎన్జితో ఇది నైంటీ నైన్ బీహెచ్పీ పవర్ను, వన్ సెవెంటీ ఎన్ఎం టార్క్ను జనరేట్ చేస్తోంది. ట్విన్ సిలిండర్ ఐసీఎన్జీ రెండు ముప్పై లీటర్ సిలిండర్లను బూట్ ఫ్లోర్ కింద చూడొచ్చు. ఇది పూర్తి బూట్ స్పేస్ను అందిస్తోంది. టాటా నెక్సాన్ సిఎన్జి ఇంధన సామర్థ్యం గురించి మాట్లాడితే ఇది ఇరవై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.